ఏమన్నా అమ్మగారు?
ఏమిట్రా?
పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను, అబ్బాయి గారికి గుండె మీద గుండె గీయించేస్తున్నారు. ఇప్పుడు 6 సంవత్సరాలు అయింది, ఇంకా మీ మొక్కులు తీరలేదండి.
ఇప్పటికి 72 మొక్కులు తీరాయిరా, ఇంకా 101 మొక్కులు ఉన్నాయి.
అయితే హనుమంత్ బాబు, నీ జీవితం అంతా గుండె పేపతం అన్నమాట.
చూసావు జానకి, చూసావుటే మన ప్రకాశం గురించి పేపర్లో పడింది.
ఏమని పడిందండి?
బారిస్టర్ అయి తిరిగి వచ్చిన ప్రకాశం మద్రాసు వకీళ్ళని, మైలాపూర్ మేధావుల్ని.
మైలాపూర్ మేధావులా? వాళ్ళెవరండి?
మద్రాసులో పేరు పడ్డ అయ్యర్లు, అయ్యంగార్లు, వకీళ్ళు వాళ్ళని గడగడలాడించేసి 30 దెబ్బలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగించేస్తున్నట్ట.
Your honour, తమకు మాకు ప్రజలకు పాలకులైన గవర్నర్ గారు వారు తప్ప మరి ఎవ్వరూ 10 గుర్రాల బండి మీద ప్రయాణం చేయకూడదన్నది చట్టం. ఈ సంగతి ప్రజలకు తెలియకపోయినా ignorance of law is not excusable అన్నది తమందరికీ తెలుసు. ఇన్ని తెలిసి ఒక చదువుకున్న వ్యక్తి, విదేశాలన్నీ తిరిగి వచ్చిన అనుభవశాలి, జాగీర్లో బ్రతుకుతున్న జమీందార్ చట్టానికి వ్యతిరేకంగా గౌరవనీయులైన గవర్నర్ వారిని అవమానపరుస్తూ 10 గుర్రాల బండి మీద స్వారీ చేశారు. దానికి సాక్ష్యం your honour, ఇదిగో ఫోటో. మిలాడ్, మిలాడ్, తెలిసి చేసిన ఈ నేరానికి రావు బహదూర్ నందీశ్వరపతి గారు దోషులని, శిక్షార్హులని కోర్టు వారికి సవినయంగా మనవి చేసుకుంటున్నాను milord.
My lord, can I have a look at the photograph? నిద్రలో కూడా నిజాన్ని చెప్పగల your honour, కాస్త కష్టం అనుకోకుండా కళ్ళు తెరిచి నిజానిజాలు తెలుసుకోవలసిందిగా మా మనవి.
What? Where are we now?
మీరు నిద్రపోయే ముందు ఎక్కడున్నామో ఇప్పుడు అక్కడే ఉన్నాం my lord.
మేము ఎవరమో తెలుసుకునే మాట్లాడుతుంటివా?
మీరు తెలుసు, మీ దేశము తెలుసు, మీరు ఇక్కడికి ఎలా వచ్చారో తెలుసు.
Order, order. ఓ, ఈ కేసులో మీరు డిఫెన్స్ లాయరా?
ఎస్ my lord, నా పేరు టంగుటూరి ప్రకాశం. తమరు వినే ఉంటారు.
విన్నాం విన్నాం. ఈ కేసులో ఏముందని మీ argument? It's after all very very simple.
No no my lord, it's a very complicated case. ఈ కేసు నేను అర్థం చేసుకోవడానికి నాకు 4 నిమిషాలు పట్టింది. కానీ మీకు అర్థమయ్యేలా చెప్పడానికి 4 గంటలు పట్టొచ్చు. అదైనా మీరు నిద్రపోకుండా కళ్ళు తెరిచి ఉంటే.
Oh, Mr. Prakasham, you are unnecessarily wasting the time just because you are paid to argue.
Yes my lord, నేను వాదిస్తున్నాను కాబట్టే నా క్లయింట్స్ డబ్బిస్తున్నారు. ఆ మాట నిజం. అలాగే నా వాదన వినటానికే మీకు ప్రభుత్వం డబ్బిస్తోంది. ఆ సంగతి మీరు గుర్తుంచుకోవాలి. మీరు అనవసరంగా నా ప్రొఫెషన్ మీద కామెంట్ చేశారు కాబట్టి I'm not going to further argue in this matter.
Mr. Prakasham, continue your argument. Mr. Prakasham, I request you to continue your argument. Please.
Now that your lordship requested me to proceed with my arguments, I'm proceeding, your honour. Coming to point, ఆ ఫోటోలో 10 హార్సెస్ లేవన్నది నగ్న సత్యం your honour.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Mr. Prakasham, ఈ ఫోటోగ్రాఫ్ లో 10 హార్సెస్ ఉన్నాయి.
నో your honour, ఆ ఫోటోగ్రాఫ్ లో 10 హార్సెస్ లేవు అన్న సంగతి మీకు తెలియజేయడానికి ఎన్ని గంటలు పడుతుందోనన్న అనుమానాన్ని ముందుగానే మీకు వ్యక్తం చేశాం. దయచేసి మరొక్కసారి చూడండి.
Mr. Prakasham, there are 10 horses, no doubt about it. Any other point?
No your honour, ఆ బండికి కట్టబడినవి 10 హార్సెస్ కావు. ఎందుకంటే అందులో ఒక మేర్ కూడా ఉంది. మేర్ అంటే ఆడగుర్రం. మీ ఇంగ్లీషు భాషా ప్రకారం హార్సెస్ అంటే మగ గుర్రాలు మాత్రమే, మేర్ అంటే ఆడగుర్రం. అందుచేత ఆ బండికి కట్టబడినవి 10 హార్సెస్ కాదు, 9 horses only. One mare is there.
Mr. Prakasham, <laughs> there is one mare here. ఒక ఆడగుర్రం అన్నది ఇందులో. You got a very good point.
కాబట్టి your honour, ఈ జమీందారు గారు గవర్నర్ దొరవారిని ఏ విధంగానూ అవమానపరచలేదని నిరూపించబడుతున్నది. That's all your honour.
Congratulations, Mr. Prakasham, you are a genius. Case dismissed.
రొంబ ప్రమాదం. ఎంత బాగా చేసినాడు ఆర్గ్యుమెంట్, ఏం పాయింట్ చెప్పినాడు, ఏమి కాతా అయ్యో అబ్బా, ఏమి.
ప్రకాశం గారు ఏం వాదించారండి, మంచి పాయింట్ అండి.
నమస్కారం
Yes, come in.
నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్కారం.
నీవు దా జమీందారు వాడి కేసులో ఏమి ఆర్గ్యుమెంట్ చేసినావు, ఏం ఆర్గ్యుమెంట్ చేసినావు? నీ ఆర్గ్యుమెంట్ కేటే కేటే జడ్జికి నిండా మతిపోచ్చే. ఏమి పాయింట్స్, ఏమి ఆర్గ్యుమెంట్స్, అబ్బా అబ్బా అబ్బా, అయ్యయ్యయ్యో.
ఏమే అట్లా చూస్తావా? అదివా, కూర్చుంటారు కూర్చుంటారు, కూర్చొనిదా మాట్లాడతాను. నువ్వు కూడా కూర్చోమే. నాను తెలుగు వాడినిదా. మా నాయన వాడు గుంటూరు, మా అమ్మవాడు చెంగల్పట్టు, నేను చిన్న పట్టడం, అంతా మద్రాసు. మా నాయన వాడికి గుంటూరు గోంగూర పచ్చడన్నా నిండా ప్రీతి, పడిచేస్తాడు. ఇప్పుడు లేడు, పైకి పూడ్చినాడు. మా నాయన పూడ్చినప్పుడు మా అమ్మ తులసికి బదులు గోంగూరకు రసంతా గొంతులో పోస్తే అప్పుడు ప్రాణం పుడిచినాడు. పాపం మా అమ్మ పెద్ద పెద్ద దొరవాడి దగ్గర, పెద్ద పెద్ద జమీందారు వాడి దగ్గర నిండా రాత్రి పగలు కష్టపడి నన్ను కని పెంచినాది. అందుకుదా నేనంటే మా అమ్మకు నిండా ప్రీతి.
అసలు సంగతి ఏమిటో తిరకాసు లేకుండా తిన్నగా చెప్పు.
వీడుదా 101 ఓండ్లకి జమీందారు వాడు. వీళ్ళ దాయాదులదా ఆస్తంతా వాళ్ళకే చిక్కాలని పెద్ద కచేరీలో అర్ధ హైకోర్టులో దావా వేసినారు. వీడుదా ఆస్తి పూడిస్తే ప్రాణం పూడుస్తుడు. వీడిని మీరుదా రక్షించవలే, ఎంత ఫీజు అయినా ఇచ్చుకుంటాడు.
అమ్మా, అయ్యగారు ఈ డబ్బు సంచులు తమకిచ్చి రమ్మన్నారమ్మా.
అక్కడ పెట్టు. రంగయ్య, ఈ పిల్లల్ని బడికి తీసుకెళ్ళు.
అమ్మా, అలాగేనమ్మా. రండి బాబు, రండి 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 బాబు.
రాజేశ్వరి, ఈ సంచులు లోపల పెట్టమ్మా.
అక్కయ్య, ఈ డబ్బు సంచులతో బీరువాలన్నీ నిండిపోయాయి, ఇంకెక్కడ పెట్టమంటావు?
ఎలాగోలా సర్దమ్మా.
అలాగే.
వద్దే, సాయించడం లేదే.
సహించడం లేదంటే ఎలా మాస్టారు? వేళకి పళ్ళు మందులు తీసుకోవాలని డాక్టర్ గారు చెప్పారు.
చూడు బాబు ప్రకాశం, మనసు మాట శరీరం విననప్పుడు ఈ మందులు పళ్ళు వాడి ప్రయోజనం లేదయ్యా. నా గురించి నువ్వు ఇలా వందలు వేలు దండుగు చేయడం నాకు ఇష్టం లేదు. అది సరే గాని ప్రకాశం బాబు, నీ స్నేహితుడు కాసిం మీద ఏదో కేసు వచ్చిందని నువ్వు రాజమహేంద్రవరం వెళ్ళాలని అన్నావు, వెళ్తున్నావా?
వెళ్తున్నాను మాస్టారు.
అభం శుభం ఎరగని కాసిం మీద కేసు వేశారా? ఎందుకు బాబు?
ఏం లేదు, చాలా చిన్న కేసు. మన కాసిం ఆఫీసులో పనిచేస్తుండగా కొడుకొచ్చి పరీక్షకెళ్ళాలి, ఒక తెల్ల కాగితం ఇవ్వమని అడిగాట. అది మన కాసిం ఇచ్చాట, అందుకు కేసు పెట్టారు.
ఏమిటి, తమ్మిడి ఖరీదు కూడా చేయని కాగితం పిల్లవాడికి ఇవ్వడం నేరమా?
నా ముద్దాయి నేరస్తే.
ఎస్ ఎస్, దేవుడి గుళ్ళో పూజారి, దేవుడి నగలే దోచేయడం, ప్రజల డబ్బు భద్రపరచవలసిన బ్యాంక్ ఉద్యోగి బ్యాంకునే కాజేయడం ఎంత నేరమో.
నా ముద్దాయి ప్రభుత్వపు ఆస్తిని తన స్వార్థానికి వినియోగించుకోవడం కంచే చేను వేసినంత నేరం అవుతుంది your honour.
ముద్దాయిని రక్షించడానికి బదులు శిక్షించేలా ఉన్నాడే ప్రకాశం గారు.
Yes your honour, ఒక ప్రభుత్వపు ఉద్యోగికి కావలసింది నీతి, నిజాయితీ. ఆ రెండు కూడా నా ముద్దాయిలో లోపించాయి. లేకపోతే తను పనిచేస్తున్న ఆఫీసులో నలుగురు చూస్తుండగా ప్రభుత్వపు ఆస్తిని 2 తెల్ల కాగితాల్ని తన పిల్లవాడికి ఇస్తాడా? ఇచ్చి 10 మంది ముందు కోర్టులో ఒప్పుకుంటాడా? ఒప్పుకుని కూడా శిక్ష తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కనుక ఇలాంటి ముద్దాయికి చేసిన నేరానికే శిక్ష కాదు your honour, చేసిన నేరాన్ని చేయలేదని న్యాయస్థానాన్ని ధిక్కరించినందుకు కూడా తగిన శిక్ష విధించవలసిందిగా కోరుతున్నాను.
ప్రకాశం గారు, మీకు టెలిగ్రామ్ వచ్చింది సార్.
ప్రకాశం గారు, ఏమైందండి? ఏమైంది?
నా ఉన్నత స్థితికి కారణమైన హనుమంతరావు నాయుడు గారు చాలా సీరియస్ గా ఉన్నారని టెలిగ్రామ్ వచ్చింది your honour. I must leave immediately. నేను వెంటనే టెలిగ్రామ్ ఇవ్వాలి. I want a piece of paper.
Take this paper.
Thank you your honour. Coming to the point your honour, ఈ పేపర్ ఎవరిది? ప్రభుత్వానిది కాదా? మీరు ప్రభుత్వోద్యోగులు కారా? అయినా నాకు ఇది ఇచ్చారు. ఇది నేరం కాదంటారా your honour? నా ఆతృత చూసి మీరు మెజిస్ట్రేట్ అన్న సంగతి కూడా మర్చిపోయి మామూలు మనిషిగా ఆందోళన పడ్డారు. మీ చేతిలోని కాగితాన్ని నాకు ఇచ్చారు, అంతేకాని ప్రభుత్వాన్ని ఏదో అన్యాయం చేయాలనే ఉద్దేశం మీకు లేదు. అలాగే నా ముద్దాయి కూడా తన బిడ్డ పరీక్షకు వెళ్లాలన్న ఆతృత చూసి తండ్రిలాగా ఆందోళన పడి తాను ప్రభుత్వపు ఉద్యోగిననే సంగతి కూడా మర్చిపోయి తమరిచ్చినట్టే 2 తెల్ల కాగితాలు ఇచ్చాడు. అది నేరం కాదంటాను your honour. నా ముద్దాయి దేశభక్తుడు. తన తల్లి దాస్య విముక్తి కోసమై విప్లవ గీతాలు రచించాడు. ఏవో ద్వేషాలు పెంచుకుని గోరంత పొరపాటుని కొండంత నేరంగా చేసి కోర్టుకెక్కించారు. కానీ your honour, నా ముద్దాయి తన పిల్లవాడికి ఇచ్చిన 2 కాగితాలు విలువెంత? ఈ కోర్టు కేసు కోసం ప్రభుత్వం వారు ఖర్చు పెట్టిన ఖర్చంత? ఇంతమంది వినియోగించిన ఈ కాలం యొక్క విలువెంత? ఒక్కసారి ఆలోచించండి your honour. That's all your honour.